అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క బాదుడు పరంపర కొనసాగుతూనే ఉంది. ఎన్నికలకు ముందు ప్రజల యొక్క సమస్యలు విన్నాను, నేను ఉన్నాను అనే ఒక భరోసాతోటి పాదయాత్ర చేశారు. పాదయాత్రలో ఎక్కడికి వెళ్ళినా మీ యొక్క సంక్షేమాన్ని పెంచుకుంటూ పోతానని చెప్పి చెప్పడం జరిగింది. ప్రజలు ఆశావాహులు, నమ్మారు. కానీ ఆయన పెంచుకుంటూ పోతానన్నది సంక్షేమం అనుకున్నారు, కానీ రాష్ట్రాన్ని సంక్షోభంలో తీసుకుపోతారని ఏనాడు కూడా మనం అనుకోలే. ఈ రోజున రాష్ట్రంలో ప్రధానంగా కరెంటు ఏదైతే ఛార్జీలు ఉన్నాయో గత 2.5 సంవత్సరాల్లో 6 సార్లు జగన్మోహన్ రెడ్డి గారు కరెంట్ ఛార్జీలు పెంచడం జరిగింది. తద్వారా ప్రజలపైన సుమారు 11,500 కోట్ల భారం ప్రజలపైన మోపడం జరిగింది. గతంలో నామమాత్రంగా పెరిగినప్పుడే కరెంట్ ఛార్జీలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గగ్గోలు పెట్టేశారు. దేశంలోనే ఎక్కడా లేదు, ఏ రాష్ట్రంలో లేదని చెప్పి అవాకులు చవాకులు పేలారు. కానీ ఈ రోజున ఆయన చేస్తా ఉన్నది ఏంటి? కోవిడ్ సమయంలో ఇప్పటికే ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉంటే అది చాలా అన్నట్లుగా 6 సార్లు కరెంట్ ఛార్జీలు పెంచడం జరిగింది. మరలా కరెంటు బిల్నే సంక్షేమ కార్యక్రమాలకి కొలమానంగా కూడా పెట్టడం జరిగింది. ఈ రోజున పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్లో 25,000 కోట్లు అప్పు చేసి అది కూడా ప్రజలపైన భారం మోపడం కూడా జరిగింది. ఈరోజు కరెంటు బిల్లు ఎక్కువ రావడం వలన పెన్షన్లు కోల్పోతా ఉన్నారు, రేషన్ కార్డులు కోల్పోతా ఉన్నారు, అవ్వాతాతలకు ఎంత అన్యాయం జరుగుతూ ఉందన్నది ప్రజలు, నాయకులు, ఆ అధికార పార్టీ నాయకులు తిరిగితే అర్థమవుతుంది. ఈరోజు వీటన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ప్రజలు పడుతున్న కష్టాలన్నింటినీ గ్రహించి బాధ్యత కలిగిన ప్రతిపక్షంగా ఈరోజు మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కరెంట్ ఛార్జీల పెంపు పైన నిరసన కార్యక్రమాలు చేయడం మొదలుపెట్టాం. నిరసన కార్యక్రమాలు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొదటి ఫేజ్లో ఏదైతే తెలుగుదేశం పార్టీ చెయ్యబోతా ఉన్న కార్యక్రమాన్ని సోషల్ మీడియాలోని తెలియజేసి ప్రజలకి తెలుగుదేశం పార్టీ ఎవరైతే నష్టపోతా ఉన్నారో కరెంటు బిల్లు పెరగడం వల్ల వాళ్ళందరికీ కూడా అండగా నిలబడేందుకు గాను ఒక కార్యక్రమం చేపడతా ఉన్నదని తెలిసే విధంగా మొదటి ఫేజ్. రెండో ఫేజ్ ఏదైతే మా గ్రామాల్లో కానీ వార్డుల్లో కానీ జనరల్ బాడీ మీటింగ్ పెట్టుకొని తీర్మానాలు తీసుకొని ప్రజలకి తెలుగుదేశం పార్టీ అండగా ఉండి ఆ కరెంట్ ఛార్జీలు తగ్గే విధంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే విధంగా కార్యక్రమాలు చేయడం కోసం తీర్మానం చేయడం జరుగుతుంది. మూడో ఫేజ్లోని నాయకులు ఎవరైతే ఉన్నారో నియోజకవర్గ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే ఇన్ఛార్జీలు కానీ ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్ని చైతన్యవంతులు చేసి మనం చేసే కార్యక్రమంలోని ప్రజలను కూడా భాగస్వాములు అయ్యే విధంగా ఒక కార్యక్రమం మూడో ఫేజ్ లో తీసుకుంటా ఉన్నాం. చివరిగా నాలుగో ఫేజ్ లో వినూత్నమైన కార్యక్రమాలు చేస్తూ కరెంట్ బిల్లు పెరగడం వల్ల ప్రజలు కలుగుతున్న నష్టాలు, ప్రజలకు ఏ విధమైన ఇబ్బందులు కలుగుతా ఉన్నాయని తెలియజేసి ప్రజలు కూడా కార్యక్రమంలో భాగస్వాములు చేసి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే విధంగా తెలుగుదేశం పార్టీ కార్యక్రమం చేయబోతా ఉంది. అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ఇది మన యొక్క బాధ్యత, ప్రధాన ప్రతిపక్షంగా మన యొక్క బాధ్యత. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన కార్యక్రమాన్ని నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని కార్యక్రమం విజయవంతం చేసి జగన్మోహన్ రెడ్డి ఏదైతే గాఢ నిద్రలో, మొద్దు నిద్రలో ఉన్నాడో కళ్ళు తెరిచే విధంగా కార్యక్రమం చేయాలని చెప్పి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.